దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి జయంతిని పురస్కరించుకుని Mukthinutalapadu గ్రామంలో YSR Jayanti వేడుకలను ఘనంగా నిర్వహించారు. సీనియర్ రాష్ట్ర నాయకులు రాయపాటి అంకయ్య ఆధ్వర్యంలో జరిగిన జయంతి వేడుకల్లో పలువురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొని రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం కార్యకర్తల సమక్షంలో కేక్ కట్ చేసి వేడుకలను జరుపుకున్నారు. తెలుగు ప్రజలు గర్వించదగిన మహోన్నత వ్యక్తి వైఎస్ రాజశేఖర్ రెడ్డి అని రాయపాటి కొనియాడారు. ఆయన ఆశయాల సాధన కోసం ఆయన తనయుడు జగన్మోహన్ రెడ్డి పనిచేస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో డివిజన్ అధ్యక్షులు శ్రీమాన్, నాయకులు Raghupathi, Pakala Krishna, V Anil, K Brahmaiah, R Vinod, Gangaraju, Rajesh, P Ajay, Trimurthy తదితరులు పాల్గొన్నారు.
కీర్తిశేషులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఆరవ జయంతి కార్యక్రమాలు ongole నగర పరిధిలోని రెండవ డివిజన్ ముక్తినూతలపాడు గ్రామంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క విగ్రహం రెండు వేల పదకొండులో మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి స్వహస్తాలతో ఏర్పాటు చేయనటువంటి విగ్రహం. ఈ విగ్రహం దగ్గర మేము క్రమం తప్పకుండా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు జయంతులు, వర్ధంతులు జరుపుకోవటం ఆనవాయితీగా వస్తున్నది. మా యొక్క గ్రామస్తులందరూ కూడా సహకారంతో ఈ కార్యక్రమం ఎప్పుడు కూడా ఘనంగా ఏర్పాటు చేయడం జరుగుతున్నది. రాజశేఖర రెడ్డి గారు ఇలాంటి మహోన్నతమైన వ్యక్తి మన ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి రాష్ట్రంలో సేవలందించి మరి ఈ భారతదేశంలోనే ముఖ్యమంత్రి అంటే ఇలా ఉండాలని పరిపాలన దక్షతతో చూపించినటువంటి వ్యక్తి. మరి రాజశేఖర రెడ్డి గారు అనుసరించినటువంటి పథకాలు ఈ రోజు కూడా ప్రజలకి ఎంతో ఉపయోగపడుతున్నాయి. మరి ముఖ్యంగా ఆరోగ్యశ్రీ, ఫీజు రీయింబర్స్మెంటు మరియు ఎడ్యుకేషన్లో కానీ పేదలకి అందించే ప్రతి పథకంలో రాజశేఖర రెడ్డి గారి ముద్ర ఉంది. ఎన్ని ప్రభుత్వాలు మారినా, మరి ఎంతమంది పాలకులు మారినా వచ్చే వచ్చేటువంటి పాలకులు రాజశేఖర రెడ్డి గారి పథకాలు అనుసరించిపోవాల్సినటువంటి ఆవశ్యకత ఏర్పడింది.
అంతటి మహోన్నతమైన పథకాలు పెట్టి ప్రజల మన్ననలు పొందినటువంటి రాజశేఖర రెడ్డి గారు ఈ భూమి ఆకాశం ఉన్నంత కాలం రాజశేఖర రెడ్డి గారు జీవించే ఉంటారని ప్రజల మధ్య మరి విశ్వసిస్తున్నాం. అలాగే వారి అడుగుజాడల్లో మరి తండ్రికి మించిన తనయుడిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కేవలం ఐదు సంవత్సరాల పరిపాలనలోనే ఆ బిడ్డ మంచి పరిపాలన ఈ ప్రజలకు అందించాడు. మరి ఈ యొక్క రాజశేఖర రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూస్తే మరి ఇప్పటి పరిపాలనకి మరి రాజశేఖర జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనకి బేరీజు వేసుకుని జనం ఇప్పటికే జనాలు గగ్గోలు పెడుతున్నారు. మరి పేదలైతే మరి ఈరోజు రోడ్డెక్కి ఏ పథకం కూడా మాకు అందలేదని మరి చూస్తున్నాము. మరి రాబోయే రోజుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు మరి ప్రతిపక్ష నేతగా ఈ ఈ యొక్క రాష్ట్రం పరిపాలించి విస్తృతంగా పర్యటించి మరి ఆయన అందించిన పథకాలు మరి ఇప్పుడు ఇప్పుడు గవర్నమెంటు అందిస్తుందా లేదని బేరీ చేసుకొని జనం కూడా ముందుకు పోవాల్సిన ఆవశ్యకత కూడా ఉందని కోరుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా త్వరలోనే స్వాగతించి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేయాలని ఆకాంక్షిస్తూ ముగిస్తున్నాం.